you uh... ఇది మొత్తం మూలం అలాగే సంపూర్ణ కృష్ణయేణుడు వేద కర్మపారాయణ చేస్తామని చెప్పడం జరిగింది అయితే ఇటు వేద పారాయణ ద్వారా ముఖ్యమైనటువంటి కోరిక వారిది కానీ మాది కానీ ఏంటి అంటే లోకక్షేమం ఎందుకు అంటే ఆ వేదంలో ఉన్నటువంటి మంత్రములన్నీ చాలా వరకు యజ్ఞయాగాది కర్మానుష్ఠానములకు సంబంధించినటువంటి మంత్రములే ఎక్కువగా మంత్ర రాసే దాంట్లో ఉండడం మరి ఏంటి ప్రయోగం కళ్యాణ హేదవ యజ్ఞముల ద్వారా లోకక్షేమము శాంతి సమకూరుతుంది చక్కని పాడి పంటలు సస్యము వాటి సమృద్ధి రైతులకు అవసరమైనటువంటి సమయంలో వర్షం పడటం ఇటువంటివన్నీ ఈశ్వరుని యొక్క అనుగ్రహ ప్రాప్తి ద్వారా జరుగుతాయనేటువంటిది వైదిక మతం యొక్క పూర్తి విశ్వాసం పురాణ రామాయణ భారత భాగవతాలతో కూడా చూసినప్పటికీ ఈశ్వరానుగ్రహం ద్వారా అనేక యజ్ఞాలు చేసి లోకక్షేమం గురించి ఆ యొక్క యజ్ఞముల ఫలితములను ప్రజలందరికీ పంచడం జరుగుతూ ఉంటుంది కోరికతో శ్రీధర రామ శర్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా భాగ్యనగరంలో ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వర సాంగవేద విద్యాలయం నాగో హైదరాబాద్ ఆ వేద పాఠశాల అధ్యాపకులు అలాగే అక్కడ ఇంతకు పూర్తి చేసినటువంటి వేద పండితులు ఈ ప్రాంతమే కాకుండా ఆంధ్ర ప్రాంతం నుండి కూడా వచ్చినటువంటి విద్య మహాదేవులతోటి ದುಡಿ ಈ ಕಾರ್ಯಕ್ರಮ ಸಂಪೂರ್ಣ ಕೃಷ್ಣಯದು ಮೂಲಪಾರಾಯಣಮು ಅಲ್ಲ ಪಾರಾಯಣ ಈ ಪಾರಾಯಣಗಳ್ವಾರ ಲೋಕಮಂತ ಸುಭಿಕ್ಷ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಗೋರಿಕ ಆ ಮಂತ್ರ ಪದಕ ಆ ರೀತಿ ಸುಭಿಕ್ಷಪಂಚಾ ಶಾಂತಿ ಆ ಚಕೂರ್ಚಾಲಿ ಅದೇ ಪುರುಷ అనుగ్రహం మేము ఐదవ తేదీన ఈ యొక్క కార్యక్రమం ప్రారంభం చేసి ఇప్పటికి ఏడవ ఏడవ రోజుగా జరుగుతోంది రెండు రోజుల్లో అనగా రేపు ఆదివారం తోటి యొక్క కార్యక్రమం పరిసమాప్తి ఔబస్నానంతో బ్రాహ్మణ ఆశీర్వేదంతో ఈ యొక్క కార్యక్రమం పూర్తి అవుతుంది ఆ మంత్రములలో ఉన్నటువంటి గొప్పతనములు అలాగే ఆ మంత్రంలో ఉన్నటువంటి శక్తి మన ప్రపంచానికి అందరికీ విరజిల్లుతూ చక్కని సస్య సమృద్ధిగా ఈతి బాధారహితంగా ఈ ప్రపంచం ఉండాలని ఆ యొక్క వేదపురుషుడైన పరమాత్మను ప్రార్థిస్తూ